Biological age అంటే ఏంటి? chronological age అంటే ఏంటి? ఏంటి డిఫరెన్స్? అంటే ఎవరైనా ఆ, నా ఏజ్ ఫార్టీ ఇయర్స్ అంటే యాక్చువల్గా మీ బాడీ ఫార్టీ ఇయర్స్ లాగా ఉందా, అలా బిహేవ్ చేస్తుందా? అంటే క్యాలెండర్లో మనం మన ఆధార్లో, పాస్పోర్ట్లో ఉండేది క్రొనాలజికల్ ఏజ్. కానీ బయలాజికల్ ఏజ్కి పాస్పోర్ట్ are మీ ఆధార్ అవసరం లేదు. మీ బాడీలో ఉండే cells, hormones, metabolic markers అవి మనకు ఎగ్జాక్ట్గా మీ బయాలజీ ఏ ఏజ్లో ఉందనేది తెలియజేస్తుంది. ఏ ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేస్తాయి ఈ బయాలజికల్ ఏజ్ని? ఒకటి స్ట్రెస్ చాలా కామన్గా, తర్వాత నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇన్ఫ్లమేషన్ అండ్ ఎనీ రీజన్ ఏదైనా ఉండొచ్చు ఇన్ఫ్లమేషన్ కారణాలు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ నాలుగు థింగ్స్ బయాలజికల్ ఏజ్ని ఫాస్ట్గా పెంచుతాయి. మా రీడిఫైన్లో వి బయట వచ్చే ఏజ్ని కాకుండా మేము ఆల్మోస్ట్ ఇన్ బాడీ లోపల జరిగే ఈ బయాలజికల్ ఏజ్ ఫ్యాక్టర్స్ కూడా మనం ఎవాల్యుయేట్ చేస్తాము. దాంతో మనం మెటబాలిక్ సపోర్ట్ చేయడము, తర్వాత దానికి అవసరమైతే కొంతమందిలో దానికి హార్మోనల్ ఆప్టిమైజ్ చేయడము, తర్వాత పెప్టైడ్స్ థెరపీ ఇవ్వడము, ఇలాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ తోని మనం బయాలజికల్ ఏజ్ని తగ్గించుకోవచ్చు. ఏజింగ్ అనేది చాలా నార్మల్ థింగ్, కానీ డెఫినెట్గా మనం దాన్ని స్లో డౌన్ చేసుకొని దాన్ని దాంట్లో వచ్చే కాంప్లికేషన్స్ మాత్రం మనం ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీకు ఇలా ఏజింగ్ సమస్యలు ఉంటే, చిన్న ఏజ్ ఉన్నా కూడా చాలా ఏజ్ లాగా అనిపించి, అంటే మీ మెటబాలిజం సరిగ్గా లేదు, వెయిట్ పెరుగుతున్నారు, ఆర్ హార్మోన్స్ కరెక్ట్ లేవు అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకసారి మీ మీ టెస్టులు చేయించుకొని మీరు మన రీడిఫైన్ కానీ లేదంటే మీ నియరెస్ట్ క్లినిషియన్ కానీ కన్సల్ట్ అయ్యి మీ బయాలజికల్ ఏజ్ ఏంటో తెలుసుకోండి.